Goshamahal MLA Raja సింగ్కు BJP shock ఇచ్చింది. కొన్ని రోజుల క్రితం ఆయన బీజేపీకి రాజీనామా చేయగా తాజాగా ఆయన రాజీనామాను బీజేపీ జాతీయ నాయకత్వం ఆమోదించింది. ఈ మేరకు బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. Party national secretary Arun Singh పేరుతో ఈ ప్రకటన విడుదలైంది. రాజీనామా సందర్భంగా రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలను ప్రకటనలో తప్పుపట్టారు. అవి పూర్తిగా అసంబద్ధమని స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికపై రాజాసింగ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రామచంద్రరావుకు పార్టీ పగ్గాలు అప్పగించడంపై నిరసనగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర అధ్యక్ష పదవికి తాను నామినేషన్ వెయ్యాలని ప్రయత్నించగా అడ్డుకున్నారని ఆయన ఆరోపిస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి రాజీనామా లేఖ పంపించారు. తాజాగా ఈ లేఖను అధిష్టానం ఆమోదించింది. దీంతో ఇప్పుడు రాజాసింగ్ పరిస్థితి ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. రాజకీయంగా రాజాసింగ్ అడుగులు ఎటువైపు పడతాయన్న చర్చ జోరుగా సాగుతోంది. పార్టీకి రాజీనామా చేసినట్లే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తారా లేదా అన్నది కూడా చూడాలి. అంతేకాకుండా వేరే పార్టీలో చేరుతారా లేదంటే ఇండిపెండెంట్గానే పదవిలో కొనసాగుతారా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. రాజాసింగ్ ప్రస్తుతం అమర్నాథ్ యాత్రలో ఉన్నారు. యాత్ర నుంచి తిరిగి వచ్చిన తర్వాత తదుపరి నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. బీజేపీకి రాజీనామా చేసిన నేపథ్యంలో రాజాసింగ్ శివసేనలో చేరే అవకాశం ఉందనే ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. రాజాసింగ్ తనను తాను హిందూ టైగర్గా పిలుచుకుంటారు. నిత్యం హిందూ ధర్మ పరిరక్షణ, ఆలయాల రక్షణ, గోసంరక్షణ వంటి అంశాలపై తన గళాన్ని వినిపిస్తూ ఉంటారు. శివసేన కూడా బాల్ థాక్రే కాలం నుండి బలమైన హిందుత్వ ఎజెండాతోనే కొనసాగుతుంది. ఈ సిద్ధాంతపరమైన సారూప్యత కారణాల వల్ల శివసేన వైపు ఆయన ఆసక్తి చూపేందుకు ఆస్కారం ఉంది. ఇక రాజా సింగ్కు మహారాష్ట్రలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అక్కడ హిందుత్వ సర్కిల్స్లో ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉందనే ప్రచారము లేకపోలేదు. శివసేన మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది కాబట్టి ఆ పార్టీలో చేరితే ఆయన ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. గతంలో మహారాష్ట్ర ఎన్నికల సమయంలో శివసేన తరఫున రాజాసింగ్ ప్రచారం కూడా చేశారు. రాజాసింగ్ మహారాష్ట్ర ఎన్నికలపై ఆసక్తి చూపుతున్నారని కూడా తెలుస్తోంది. ఇక రాజాసింగ్కు బీజేపీతో విభేదాలు కొత్తవి కావు. గతంలో కూడా వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా ఆయనను పార్టీ సస్పెండ్ చేయటం, అయితే ఆ తర్వాత తిరిగి 2023 ఎన్నికలకు ముందు పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అయితే తాజా పరిణామాలు మాత్రం తీవ్రంగా మారాయి.